ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కార్యాలయంపై తెలంగాణ జాగృతి కార్యకర్తలు దాడి చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై మల్లన్న చేసిన అనుచిత వ్యాఖ్యలే ఈ దాడికి కారణంగా తెలుస్తోంది. దాడి సమయంలో మల్లన్న కార్యాలయంలోనే ఉండగా ఆయన గన్మెన్లు రక్షణగా నిలిచారు. పరిస్థితి అదుపు తప్పడంతో ఐదు రౌండ్లు గాల్లోకి కాల్పులు జరిపారు. కార్యాలయ ఫర్నిచర్ ధ్వంసం కావడంతో పలువురికి గాయాలయ్యాయి. మేడిపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటన తెలంగాణ రాజకీయాల్లో ఉద్రిక్తతకు దారితీసింది.
పవన్ పవన్ పవన్
బాగా కొట్టిరు, ఇవన్నీ బాగా కొట్టిరు, బాగా ట్రై చేసినట్టు ఆపడానికి.
పవన్
బాగా కొట్టిరు, ఇవన్నీ బాగా కొట్టిరు, బాగా ట్రై చేసినట్టు ఆపడానికి.
జాగృతి కార్యకర్తల దాడితో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కవిత, ఆమె కుటుంబమే తనను చంపించడానికి కుట్ర పన్నారని ఆరోపించారు. బీసీ ఉద్యమాన్ని ఆపాలని చూస్తే పొరపాటేనని హెచ్చరించారు. తన కార్యాలయంపై జరిగిన దాడిలో కవిత అనుచరులు గన్మ్యాన్ నుంచి తుపాకీలు లాక్కొని కాల్చులు కాల్పులకు ప్రయత్నించారని మండిపడ్డారు. కవిత ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. రాజకీయంగా మిమ్మల్ని పాతాళానికి తొక్కేస్తానని శపథం చేశారు.
బాగా కొట్టిరు, ఇవన్నీ బాగా కొట్టిరు, బాగా ట్రై చేసినట్టు ఆపడానికి.
ప్రాంతంలో నేను వివిధ కారణాలతోని సమస్యలతోని ఆఫీస్కి వచ్చినటువంటి ప్రజలతోని ముఖాముఖి మాట్లాడుకుంటూ వాళ్ళ సమస్యలు రాసుకుంటూ నా ఛాంబర్లో ఉండగా కరెక్ట్గా పదకొండు గంటల ఇరవై ఐదు ముప్పై నిమిషాల ప్రాంతంలో జై కవిత అంటూ, డౌన్ డౌన్ మల్లన్న అంటూ, డౌన్ డౌన్ బీసీలు అంటూ ఇరవై నుంచి ముప్పై మంది వెలమ వాళ్ళు ఉన్నట్టున్నారు. వాళ్ళు అందులో చాలా మంది ఆధారాలు దొరికినాయి. వాళ్ళు వచ్చి మా సిబ్బంది పైన దాడి చేసి ఇక్కడికి వచ్చిన ప్రజల పైన, ప్రజలు కన్నీళ్లు పెడతా ఉంటే కూడా వదలకుండా వాళ్ళపైన దాడి చేసి వాళ్ళని తీవ్రంగా గాయపరిచి మా సిబ్బంది పైన దాడి చేసి ఫర్నిచర్ ధ్వంసం చేసుకుంటూ మా కవితక్క, మా కల్వకుంట్ల కవితక్క నాయకత్వం వర్ధిల్లాలనుకుంటూ మా గన్మెన్లు ఎంత నిలువరించినా వినకుండా మా గన్మెన్ల పైన దాడి చేసి, అలాగే ఇక్కడ ఒక గన్మెన్ నాకు లోపల రక్షణగా ఉంటే లోపటికి వచ్చినటువంటి సుజీత్ రావు, కల్వకుంట్ల కవిత బంధువు సుజీత్ రావు అనేటువంటి వ్యక్తి లోపలికి వచ్చి మా గన్మెన్ దగ్గర గన్ లాక్కొని నా పైన ఫైర్ చేయడానికి ప్రయత్నించిండు. వెంటనే అప్రమత్తమైనటువంటి మా గన్మన్ గాల్లో కాల్పులు జరపడం జరిగింది. దీంతోని భయపడ్డటువంటి వాళ్ళు, అలాగే నాకు రక్షణగా ఉన్నటువంటి మరొక గన్మెన్ శ్రీనివాస్ బయట ఉన్నాడు. శ్రీనివాస్ పైన దాడి చేసి ఆయన పిస్టల్ లాక్కోవడానికి ప్రయత్నం చేసిరు. అనేక రకాల దాడులు చేసి విధ్వంసం చేసినారు. ఈ దానికి కరెక్ట్గా ఉదయం తొమ్మిది గంటలకు బీసీల రాజకీయ పార్టీ రాబోతుందనేటువంటి అంశాన్ని మేము ప్రకటించడం, గంటన్నర తర్వాత ఈ కార్యాలయం పైన మా పైన హత్యాయత్నం జరగడం కల్వకుంట్ల కవిత ప్రేరేపించి ఇక్కడికి తోలిచ్చి హత్యా ప్రయత్నానికి పాల్పడింది. సుమారు పద
ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఎమ్మెల్సీ కవిత ఫిర్యాదు చేశారు. వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేలా చేసిన వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. తెలంగాణలో ఆడబిడ్డలుంటే ఎంతో గౌరవం ఉంటుందని అన్నారు. బీసీ బిడ్డల్లో గౌరవించే అవకాశం మెండుగా ఉంటుందని అన్నారు కవిత. రాజకీయాల్లో మహిళలపై పరుష పదజాలం వాడడంతో రాజకీయాల్లోకి మహిళలు రావాలంటే భయపడే పరిస్థితి ఏర్పడిందని అన్నారు.
బోనం ఎత్తుకున్నటువంటి ఆడబిడ్డను ఆల్మోస్ట్ అమ్మవారిని చూసినట్టు చూసేటటువంటి ఒక పవిత్రమైన సంస్కృతి మన తెలంగాణ రాష్ట్రంలో ఉంటుంది. ఈ రోజు చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న గారు ఎంత దారుణంగా మాట్లాడినరో తెలంగాణ ప్రజలందరూ చూసిండ్రు. అసలు మేము ఆడబిడ్డలు అట్లాంటి మాటలు కనీసం మా నోటితో కూడా ఉచ్చరించేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి తెలంగాణ జాగృతి నుండి బీసీ అంశాల్లో మేము అగ్రభాగాన నిలబడి పోరాటం చేస్తున్నాం. నేను ఏ ఒక్కనాడు కూడా తీన్మార్ మల్లన్న గారిని ఒక్క మాట కూడా అనలేదు. అసలు ఆయన నన్ను ఎందుకన్నాడో కూడా నాకు తెలియదు, నన్ను అనాల్సిన సందర్భం ఏందో కూడా నాకు తెలియదు. సరే ఆయనకి ఏం కోపం ఉందో లేకపోతే ఎవరన్నా ప్రేరేపించిండ్రో ఎందుకన్నారో నాకు తెలియదు. తీన్మార్ మల్లన్న గారిని మాత్రం నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు బీసీ బిడ్డ కాబట్టి ఏది పడితే అది మాట్లాడుతుంది అంటే మాట్లాడితే చెల్లిపోతుంది అంటే కరెక్ట్ కాదు. గుర్తుపెట్టుకోండి మల్లన్న గారు, తెలంగాణ ప్రజలు ఎక్కువ కాలం పరుష పదజాలాన్ని సహించరు. మీరు ఎటు పడితే అటు మాట్లాడితే చూసుకుంటే వారు ఊరుకోరు. మీరు మాట్లాడిన దానికి డెఫినెట్ గా ఆవేశం వచ్చి మా కార్యకర్తలు మా నాయకులు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రొటెస్ట్ చేయడానికి వచ్చారు. అయితే మీరు కాల్పులు జరుపుతారా? సామాన్య ప్రజల మీద కాల్పులు జరిపేంత అంత క్రూరత్వం ఎందుకు? ఏంది ఇది? ఏం వైఖరి ఇది? ఏం వైపరీత్యం ఇది? ఎందుకోసం చేస్తున్నారు ఇట్లా మీరు? ఒక ఆడబిడ్డను ఎంత మాట పడితే అంత మాట అనేసి ఇది తెలంగాణ పదజాలం ఇట్లనే ఉంటది గట్లనే ఉంటది అని అంటే ఇది మీ టీవీ కాదు, మీరు మేకప్ వేసుకొని వేసే డ్రామా కాదు, ఇది రాజకీయము, ఇది ప్రజాస్వామ్యము. ఇందులో అనేక మంది ప్రజల యొక్క జీవితాలు ముడిపడి ఉన్నాయి. ఒక ఆడబిడ్డ రోడ్డు మీద నిలబడి ప్రశ్నిస్తే తట్టుకోలేకపోతున్నారా? అలాంటి వాళ్ళను కోట్లాది మందిని తయారు చేస్తా ఏమనుకుంటున్నారో మీరు? మేము అనుకుంటే ఆడబిడ్డలు అనుకుంటే కనీసం ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళలేరు మీరు. ఆలోచన చేసుకోవాలి మల్లన్న గారు, ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు? నేను మామూలు ఆడబిడ్డను కాదు చెప్తున్నా, అగ్గి అగ్గి రవ్వనై రగులుతా ఎక్కువ తక్కువ వేస్తే. తీన్మార్ మల్లన్న గారు జాగ్రత్త, నేను చెప్తున్నా జాగ్రత్తగా ఉండండి.
ఎమ్మెల్సీ కవిత డీజీపీ ఆఫీసుకు వెళ్లి తీన్మార్ మల్లన్నపై ఫిర్యాదు చేశారు. తనపై అనుచిత వ్యాఖ్యలు చేసి జాగృతి కార్యకర్తలపై దాడి చేయించి కాల్పులు చేయించిన ఘటనపై ఆమె ఈ ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు. తనపై అనుచిత వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్న మీద కంప్లైంట్ చేయడానికి డీజీపీ ఆఫీసుకు వచ్చినట్లు కవిత తెలిపారు. జాగృతి కార్యకర్తలపై దాడి చేయించింది తీన్మార్ మల్లన్ననా లేక ప్రభుత్వమా అనేది తెలియాలని అన్నారు. దీని మీద సమగ్ర విచారణ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
తెలంగాణ జాగృతి విషయంలో బీసీ రిజర్వేషన్ల అమలుకై పోరాటం చేస్తూనే ఉన్నామని అన్నారు. బీసీ బిడ్డ కాబట్టి ఏది పడితే అది మాట్లాడితే సరికాదు ఎమ్మెల్సీ కవిత అని మండిపడ్డారు. తీన్మార్ మల్లన్న మాట్లాడిన మాటలకు మా వాళ్లకు కోపం వచ్చి నిరసన చేశారని అన్నారు. ఇంత మాత్రానికే గన్ ఫైర్ చేసి చంపేస్తారా? ఒక ఆడబిడ్డ ప్రశ్నిస్తే సహించలేకపోతున్నారా? నేను ఊరుకునే ప్రసక్తే లేదని అన్నారు. cmrevanth reddy స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని అన్నారు.
డీజీపీ ఆఫీస్ కి మరి తెలంగాణ జాగృతి కార్యకర్తల పైన ఫైర్ ఓపెన్ చేపించినటువంటి, బుల్లెట్ల వర్షం కురిపించినటువంటి తీన్మార్ మల్లన్న గారి మీద కంప్లైంట్ చేయడానికి డీజీపీ ఆఫీస్ కి రావడం జరిగింది. దురదృష్టం ఏంటంటే డీజీపీ గారు మరి వాళ్ళ ఆదివారం కాబట్టి తను రాలేనని చెప్పడం, రాష్ట్రంలో ఒక మహిళా ఎమ్మెల్సీ పైన ఇంకొక బాధ్యత గల పదవిలో కలిగినటువంటి తీన్మార్ మల్లన్న లాంటి ఎమ్మెల్సీ గారు కమెంట్ చేస్తే కూడా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కూడా పోలీస్ యంత్రాంగం స్పందించకపోవడం దారుణం. మా జాగృతి కార్యకర్తలు ఎవరైతే ఆవేదనతోని దుఃఖంతోని ప్రజాస్వామ్యయుతంగా ప్రశ్నించడానికి వెళ్ళిండ్రో వారి మీద ఫైర్ చేపించడం అన్నది చాలా దారుణం. ఏమన్నా మా కార్యకర్తలకు అయి ఉంటే ఎవరు బాధ్యులు, మల్లన్న గారా, ప్రభుత్వమా, ఎవరు బాధ్యులు అన్నది తక్షణమే ఆన్సర్ చెప్పాలి. ఖచ్చితంగా అక్కడ జరిగినటువంటి సంఘటన మీద ఎంక్వైరీ చేపియాలి. ఇటువంటి గన్మెన్లను మిస్యూజ్ చేసుకునేటటువంటి, గన్మెన్లను తప్పుదోవ పట్టించేటటువంటి ప్రజాప్రతినిధి అయినటువంటి మల్లన్న గారి గన్మెన్లను తక్షణమే తీసివేయాలని చెప్పి నేను పోలీస్ శాఖ వారిని డిమాండ్ చేయడం జరిగింది. అట్లానే మల్లన్న గారు చేసినటువంటి ఈ యొక్క పనిని ఆయన ఆదేశంతోనే గన్మెన్లు ఫైర్ ఓపెన్ చేశారని నేను నమ్ముతా ఉన్నా కాబట్టి వెంటనే వారి మీద అటెంప్ట్ మర్డర్ కేసు కూడా రిజిస్టర్ చేయాలని పోలీస్ శాఖ వారిని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఇవాళ ఇంత పెద్ద సంఘటన రాష్ట్రంలో జరిగితే కూడా డీజీపీ గారు సెలవు దినంగా ఉండి ఇంట్లో ఉండి రాలేదంటే ఖచ్చితంగా దీని వెనుక ముఖ్యమంత్రి గారు ఉన్నారని మేము నమ్మాల్సి వస్తది. అందుకే మళ్ళొకసారి మేము మా తెలంగాణ జాగృతి తరఫున, తెలంగాణ ఆడబిడ్డలందరి తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. తీన్మార్ మల్లన్న గారిని వెంటనే అరెస్ట్ చేయండి. ఇంటి ఆడబిడ్డలపై అనుచితమైన వ్యాఖ్యలు చేసిండ్రని చిన్న చిన్న జర్నలిస్టులను మరి మీరు అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండ్రు. మరి ఇంత పెద్ద మాట ఒక తెలంగాణ ఆడబిడ్డనైనటువంటి నన్ను అంటే మీరు చూస్తూ ఊరుకుంటే ఈ మాటలన్నీ కూడా మీరే అనిపించిన తెలంగాణ ఆడబిడ్డలు అనుకునే పరిస్థితి తెచ్చుకోవద్దని ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి మీ ఇంటి ఆడబిడ్డకు న్యాయం, తెలంగాణ ఆడబిడ్డలందరికీ ఒక న్యాయం ఉండొద్దని కూడా ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తూ తక్షణమే తీన్మార్ మల్లన్న గారి మీద మరి ఎంక్వైరీ వేయాలి. జరిగినటువంటి సంఘటన మీద ఎంక్వైరీ వేయాలి. ఎవరు షూట్ చేయమన్నారు, ఎందుకు గన్మెన్ షూట్ చేసి? ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో మేము వేలాది నిరసనలు చేసినాం, ఎక్కడ కూడా ఎవరు కూడా కంట్రోల్ తప్పలే. ఆనాడు కాంగ్రెస్ మీదనే మేము ఉద్యమం చేసినాం, కానీ ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా గన్మెన్లతోని మరి షూటింగ్ చేపించలేదు, తెలంగాణ ఉద్యమకారుల మీద ఫైరింగ్ చేపించలేదు. మరి ఇవాళ ఇంత స్థిమితం లేనటువంటి ఒక ఎమ్మెల్సీ ఆయన గన్మెన్లు ఉండడం అవసరమా? ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇవాళ డీజీపీ ఆఫీస్ కి
దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ బ్యూరో చీఫ్ పవన్ అందిస్తారు. పవన్, కవిత వర్సెస్ తీన్మార్ మల్లన్న మాటల యుద్ధం అయితే జరుగుతోంది. ఇటు కవిత ఏమో ప్రొటెస్ట్ చేయడానికి వస్తే ఫైర్ చేస్తారా అంటూ కూడా మండిపడుతున్నారు. సో అసలు ఫైర్ ఎందుకు జరిగింది? సిబ్బందికి ఏమైనా గాయాలయ్యాయా? ఏం జరుగుతుంది అక్కడ?
చూస్తే మాత్రం చాలా అంశాలు కూడా మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే బీసీల రిజర్వేషన్ల కోసము తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు గత కొన్ని రోజుల నుంచి కూడా పోరాటం చేస్తుంది. అయితే ఇందులో చూస్తే బీసీ సంబంధించిన సమావేశంలో తీన్మార్ మల్లన్న మాత్రము కొన్ని అనుచిత వ్యాఖ్యలు కూడా చేశారు. ఎందుకంటే మహిళను అగౌరవపరుస్తూ కొన్ని వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో జాగృతికి సంబంధించిన కార్యకర్తలు తన కార్యాలయంలో కూడా వెళ్లారు. అక్కడ తీన్మార్ మల్లను తీన్మార్ మల్లన్న మాట్లాడిన మాటలను కూడా ఖండిస్తూ ఒకసారిగా నినాదాలు కూడా చేశారు. అయితే ఈ యొక్క బీసీలకు సంబంధించి చూస్తే మాత్రము ఆ కంచంతో పొత్తుందా మంచంతో పొత్తుందా అనే ఒక వ్యాఖ్యలు చేయడము పూర్తిగా ఈ యొక్క తెలంగాణ జాగృతులే కాదు, చాలా మంది మహిళలు కూడా మండిపడుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఈ యొక్క వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వచ్చింది, దీన్ని వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా జాగృతికి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు ఒక్కసారిగా కార్యాలయంలో కూడా దూసుకు వెళ్లారు. అక్కడ గట్టిగా నినాదాలు చేయడంతో దీనికి సంబంధించి వెంటనే గన్మ్యాన్లు కూడా అక్కడ వారిని అడ్డుకున్నారు. అడ్డుకున్న నేపథ్యంలో ఇద్దరి మధ్య తోపులాట కూడా జరిగింది. ఈ యొక్క తోపులాట నేపథ్యంలో చూస్తే పరిస్థితి కొద్దిగా కంట్రోల్ తప్పుతుందనే సంబంధించి ఒక సిచ్యువేషన్స్ ఒక్కసారిగా గన్మ్యాన్స్ కూడా గన్మ్యాన్ ఒక్కసారిగా ఫైరింగ్ కూడా ఓపెన్ చేశారు. గాల్లో యొక్క ఫైరింగ్ చేశారు. దాని తర్వాత ఒక ఫైరింగ్ లో ఒక సాయి అనే కార్యకర్త కూడా తీవ్ర గాయాలు కావడంతో అతన్ని ఆసుపత్రికి కూడా తరలించారు. ప్రజెంట్ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అయితే ఈ యొక్క ఎపిసోడ్ లో చూస్తే కవితకు సంబంధించిన నేపథ్యంలో చూస్తే మాత్రము డీజీపీకి కూడా ఫిర్యాదు చేసింది. ఎందుకంటే తీన్మార్ మల్లన్న తన పట్ల అనుచిత వ్యాఖ్యలు చేశారు, అతని పైన చర్యలు తీసుకోవాలి అనేది మాత్రం ప్రధానంగా ఫిర్యాదు కూడా ఇచ్చింది. ఎందుకంటే ఒక మహిళను అగౌరవపరుస్తూ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్లనే తెలంగాణ జాగృతికి సంబంధించిన కార్యకర్తలు తీవ్ర మనోవేదనకు గురయ్యారు. మనోవేదనకు గురై శాంతియుతంగానే ఈ యొక్క ప్రొటెస్ట్ చేస్తుంటే కావాలని తీన్మార్ మల్లన్న తన గన్మ్యాన్లకి చెప్పి ఒక ఫైరింగ్ కూడా ఓపెన్ చేయించారని మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి కవిత కూడా ఆరోపిస్తుంది. ఆరోపిస్తున్న నేపథ్యంలో పోలీసులు కూడా కేసు నమోదు చేసుకున్నారు. నమోదు చేసుకొని ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభించారు. ఎవరైతే ఈ యొక్క గన్నుకు సంబంధించిన గన్ మ్యాన్ ఫైర్ ఓపెన్ చేస్తారో ప్రస్తుతము పోలీసులు అతన్ని విచారణ కొనసాగిస్తున్నారు. ఎందుకు ఈ యొక్క గన్ ఫైరింగ్ ఓపెన్ చేయాల్సి వచ్చింది, అక్కడ అంతా తీవ్రమైన పరిస్థితి ఏముంది అనే దానిపైన కూడా అటు పోలీసులు కూడా దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ కూడా మొదలు పెట్టారు. అంతేకాకుండా చూస్తే మాత్రము దీని వెనక ప్రభుత్వం ఉందా, లేకపోతే ఈ యొక్క తీన్మార్ మల్లన్న తన వ్యక్తిగత సంబంధించిన ఆదేశాల మేరకు ఈ యొక్క ఫైరింగ్ జరిగిందా అనే దానిపైన కూడా పూర్తిగా దర్యాప్తు జరపాలి. దర్యాప్తు జరిపి కఠిన చర్యలు తీసుకోవాలి అని మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి ఇటు కవిత కూడా చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఓవరాల్ గా మాత్రం పోలీసులు దీనిపైన ఇంకా ఎలాంటి ఈ యొక్క దీనికి సంబంధించి వివరణ కూడా ఇవ్వలేదు. కేవలము ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం కాబట్టి ఇన్వెస్టిగేషన్ లో ఇంకా చాలా కీలకమైన విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో పూర్తిగా ఇన్వెస్టిగేషన్ అనంతరం ఈ యొక్క అన్ని విషయాలు చెప్తామని చెప్పి ఇటు పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే పోలీసులు అక్కడ ఫైరింగ్ ఓపెన్ చేసిన బుల్లెట్స్ తో పాటు ఇతర సంబంధించిన కొన్ని సైంటిఫిక్ ఎవిడెన్స్ తో పాటు సీసీ ఫుటేజ్ కి సంబంధించిన హార్డ్ డిస్క్ ను కూడా పోలీసులు సేకరించారు. ఎందుకంటే సీసీ ఫుటేజ్ లో పూర్తిగా పరీక్షిస్తే మాత్రము అందులో ఎవరెవరు వచ్చారు, అక్కడ ఏం జరిగింది, ఎప్పుడు ఎన్ని గంటలకు గన్ ఫైట్ చేశారు, దానిలో ఎలా తీవ్రంగా గాయపడ్డారు సాయి అనేది మాత్రము మినిట్ టు మినిట్ అంతా కూడా దీనికి సంబంధించి దర్యాప్తులో వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో ఇప్పటికే హార్డ్ డిస్క్ కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా దీనికి సంబంధించి చూస్తే పూర్తిగా రాజకీయంగా పూర్తిగా ఈ యొక్క కవిత కావచ్చు, ఇటు తీన్మార్ మల్లన్న ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్న నేపథ్యంలో దీనికి సంబంధించి ఇటు దాడులు కూడా కొనసాగుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము.
Right right Pavan, thank you for the update.